Friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఏపీ యొక్క సీఎం ముఖ్యమంత్రి గారు మన ఏపీలోని యువతకు ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. అదేంటంటే అది ఈ వీడియోలో చెప్తాను. ఈ పథకం కింద అందించబడింది ఆర్థిక సాయం లబ్ధిదారుల యొక్క శాశ్వత ఉద్యోగాన్ని పొందే వారికి ఆర్థిక ఒత్తిడిని తగ్గించడానికి తాత్కాలికంగా చర్యగా ఉపయోగపడుతుందని, నిరుద్యోగ యువత సామాజిక మరియు ఆర్థిక స్థితిని పెంచాలని ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ పథకం ఏమిటి అంటే ఈ వీడియోలో చెప్తాను అని ఈ వివరాలన్నీ. ఇంకా ముఖ్యంగా చూసుకుంటే అయితే నిరుద్యోగులపై ఆర్థిక ఒత్తిడిని తగ్గించే ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు నెలకు 3000 రూపాయలను నిరుద్యోగ వృత్తి కింద పథకం కింద పేర్కొన్నట్లు నిరుద్యోగ వృత్తి పథకాన్ని తిరిగి ప్రవేశపెట్టడం జరిగింది. వాస్తవానికి చూసుకున్నట్లయితే 2018లోనే ప్రారంభించిన ఈ పథకాన్ని రాష్ట్రంలోని అర్హులైన నిరుద్యోగ యువతలకు శాశ్వత ఉపాధి పొందే వరకు కూడా తాత్కాలిక ఆర్థిక ఉపశమనాన్ని కలిగించాలని మన యొక్క టీడీపీ ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద 2024కి అధికారంగా విడుదల చేపట్టినప్పటికీ అత్యంత పోటీతత్వంతో మార్కెట్లోనికి ఉద్యోగాలు తీసుకురావడంతో కష్టపడుతున్న యువతకు హామీ ఇస్తూ టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఇది ఒక ముఖ్యమైన భాగంగా చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా ఉపాధి కోసం కష్టపడుతున్న వారందరికీ ఆర్థిక సహాయం అందించడమే నిరుద్యోగ భృతి పథకం కింద ప్రాథమిక లక్ష్యం అని చెప్పుకోవచ్చు. నెలకు 3000 రూపాయలు సెకండరీ వైపు ద్వారా ఈ పథకం కింద నిరుద్యోగ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి కుటుంబాలపై ఆర్థిక భారాన్ని తగ్గించడానికి మాత్రమే ఈ పథకమును ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అంతేకాకుండా ఇతరులతో కూడా ఆధారపడకుండా వారి యొక్క రోజు ఖర్చులకు కవర్ చేయడానికి వారి యొక్క స్వేచ్ఛను ఇచ్చేదానికి అయితే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇంకా స్థిరమైన ఉపాధి పొందాలని పౌరుల సామాజిక స్థితి మరియు వారి యొక్క జీవన ప్రమాణాలకు కూడా అధికారులు ఆధీనంలో పెట్టుకొని ఈ యొక్క చొరవ అనేది చేసుకోవడం అయితే జరిగింది. 2018లో ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ యువతను ఆదుకోవాల్సిన ఆవశ్యకతలను గుర్తించి టీడీపీ ప్రభుత్వం నిరుద్యోగ వృత్తి పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. వేగంగా విస్తరిస్తున్న జనాభా మరియు పరిమిత ఉద్యోగ అవకాశాలతో ఉద్యోగ ఆర్తులు ఆదుకుంటున్న కష్టాలను తగ్గించడానికి మాత్రమే ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలని గట్టి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇకపోతే 3000 రూపాయలు నిరుద్యోగుల వృత్తి కింద 2024లో పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం ద్వారా నిర్మాతమైన మరియు విశ్వసనీయమైన ఆర్థిక యంత్రం ద్వారా నిరుద్యోగుల పౌరులను మద్దతుగా ఇస్తామని ఎన్నికల ముందే ఇచ్చిన హామీ నెరవేర్చే దిశలోనే మన టీడీపీ ప్రభుత్వం అయితే ముందుకు సాగింది. అలాగే మన ఏపీ రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో అటువంటి వారు కంపల్సరిగా బీటెక్ కానీ, డిగ్రీలు కానీ, పీజీలు కానీ కంప్లీట్ చేసుకొని ఉంటారో అటువంటి వారికి వచ్చే నెల నుంచి ఖచ్చితంగా నెలకు 3000 రూపాయలను ఆర్థిక సహాయాన్ని అందించబోతున్నారు ఏపీ ప్రభుత్వం. ముందుగా ఎవరైతే అర్హతలు కంప్లీట్ చేసి ఉంటారో వారి యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ ఉంటారు. మేము పెట్టే అప్డేట్లు ఎప్పటికప్పుడు అందిస్తున్నాము. ఇది సమాచారము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.